హాయ్ ఫ్రెండ్స్, జలుబు చేసింది, వాయిస్ సరిగ్గా లేదు. సలహాలు ఇచ్చేవారు సహాయం చేయరు. సానుభూతి తెలిపేవాడు బాధను పంచుకోడు. విమర్శించే వాళ్ళు విలువ ఇవ్వరు. నీ జీవితంలో పోరాటం నీదే, గెలుపు నీదే. గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, ఓడిన వారు బాధగా ఉంటారు. ఈ రెండు తాత్కాలికమని తెలిసిన వారు నిత్యం ప్రశాంతంగా ఉంటారు. రంగులేని పువ్వులు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అందం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు, కష్టాలు లేని జీవితం జగతిలో లేదు. ప్రపంచంలో మీ దగ్గర ఏమీ లేకపోయినా ఎంతమందికైనా పంచగల ఒకే ఒక వస్తువు సంతోషం. నీ కోపం భరిస్తున్నారు అంటే కారణం నీకు భయపడుతున్నారని కాదు, నిన్ను అర్థం చేసుకున్నారని, నీపై ప్రేమ కలిగి ఉన్నారని. అందంగా ఉన్నవారితో కంటే తన చుట్టూ ఉన్నవారిని ఆనందంగా ఉంచే వారితోనే మన జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. అంతరాత్మ తర్వాత ఆరోగ్యానికి స్థానం ఇవ్వు. స్వల్పకాలం జీవించే మనకు ఆరోగ్యం రెండవ మహాభాగ్యం. ఇది డబ్బుతో కొనలేని భాగ్యం. నాలాగా జలుబు తెచ్చుకోకండి. క్షమించే గుణం, మర్రిచే గుణం లేనప్పుడు స్నేహం కానీ బంధం కానీ ఎక్కువ రోజులు తోడు రావు. కాలం అందమైన జ్ఞాపకాలు తీసుకువస్తుంది, అలాగే మన తప్పులను కూడా మోస్తుంది. జ్ఞాపకాలు జీవితంలో ఆశలు అందిస్తాయి, తప్పులు మాత్రం మన జీవితంలో ఎలా ఉండాలో నేర్పించి వెళతాయి. మంచి మనసున్న వారికి భగవంతుడు వేయి కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను అనుగ్రహిస్తాడు. మనం చేయి కడిగిన ఇంటిని మనకు చేయి అందించిన మనిషిని మనం జీవితకాలం మరిచిపోకూడదు మిత్రమా. కాలికి తగిలే ఎదురు దెబ్బలుతో నడవడం నేర్పిస్తాయి, మనసుకు తగిలిన ఎదురు దెబ్బలు బ్రతకడం ఎలాగో నేర్పిస్తాయి. ప్రేమను పవిత్రంగా భావించేవారు ఒకరికొకరు దూరంగా ఉన్నా ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తూనే ఉంటారు. కృష్ణుడు భగవంతుడు కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడు. మనం నేర్చుకోవలసింది ఏమిటంటే భగవంతుడు దారి మాత్రమే చూపుతాడు, కానీ జీవితంలో పోరాడాల్సింది మాత్రం మనమే. కోల్పోవడంలో ఉన్న బాధను తెలిసినవాడు పక్కన వాడిని దోచుకోడు. ఇవ్వడంలో ఉన్న ఆనందం ఎరిగిన వాడు ఉన్నది దాచుకోడు. దోచుకోలేనిది మంచితనం, దాచలేనిది ఆనందం. మంచిగా ఉంటే చేతగాని వాడని, ఆవేదనతో అరిస్తే పొగరు అని అంటారు. నిన్ను అర్థం చేసుకునే వారికన్నా అపార్థం చేసుకునేవారు ఎక్కువ. కాబట్టి ఇతరుల ఆలోచనలు ఎక్కువగా పట్టించుకోకు. అవకాశం అనేది వర్షం లాంటిది. అది కురిసినప్పుడు మనం తడవాలి తప్ప మనం తడవాలి అనుకున్నప్పుడు అది కురవదు.
ఉపయోగం లేని వస్తువులు ఇంట బయట పారేసే మనం ఎవరో పనికిరాని మాటలంటే మాత్రం తీసుకుని మనసులో దాచుకుని మరీ బాధపడుతుంటాం. రక్త సంబంధం ఎంత గొప్పదైనా ఏదో ఒక మొహమాటం ఉంటుంది. కానీ ఎలాంటి మొహమాటం లేకుండా కష్టమైన సుఖమైన పంచుకునేది స్నేహబంధం మాత్రమే. మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు పిలిస్తే వెళ్ళాలి, కానీ అదే మిత్రుడు కష్టాలలో ఉన్నప్పుడు పిలవకుండానే వెళ్ళాలి. మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలులా కుట్టి మాట్లాడతారు. కావాల్సింది ఎప్పుడూ తేలిగ్గా దొరక్కపోవచ్చు, దొరికినా అనుకున్నంత ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు, ఇచ్చినది ఎక్కువ కాలం నిలవకపోవచ్చు. అశాశ్వతమైన జీవనంలో దొరకని శాశ్వతం కోసం వెతకడమే జీవితం. డబ్బు లేనివాడు కాదు పేదవాడు, జీవితంలో ఒక ఆశయం అంటూ లేనివాడే నిజమైన పేదవాడు. నిద్రలో కనే కలలు ఎప్పుడూ నిజం కావు. ఏ కల కోసమైతే నిద్రను వదులుకుంటావో అదే నిజమవుతాయి. నీ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు మాట్లాడటానికి సిగ్గుపడకు. నీ దగ్గర టాలెంట్ లేనప్పుడు మౌనంగా ఉండటానికి భయపడకు. అప్పుడు ఏదైనా నేర్చుకోగలవు, ఎక్కడైనా రాణించగలవు. అపనమ్మకంతో ఏ పని మొదలు పెట్టవద్దు. ఎందుకంటే నీ మీద నీకున్న నమ్మకమే నీ విజయానికి తొలిమెట్టు. సముద్రం అందరికీ ఒక్కటే, కానీ కొందరికి ముత్యాలు లభిస్తాయి, కొందరికి చేపలు దొరుకుతాయి, ఇంకొందరికి కేవలం కాళ్ళు తడుస్తాయి. జీవితము అంతే, అందరికీ ఒక్కటే. మనం దేనికోసం ప్రయత్నిస్తే అదే దక్కుతుంది. భగవంతుడు నీ కడుపున పుట్టే పిల్లల రాతలని నీ చేతిలోనే పెట్టాడు. జాగ్రత్త, నువ్వు నడిచే నడవడికపై నీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. చెడ్డవారితో బలమైన స్నేహాన్ని కలిగి ఉండటం కంటే మంచివారితో చిన్న పరిచయం ఉన్న మంచి అనుభవాన్ని మిగిలిస్తుంది. గెలుస్తానన్న నమ్మకం లేనివారు, ఓడిపోతానేమో అన్న అనుమానం ఉన్నవారు తప్పక అపజయం పాలవుతారు. అందుకే మీరు చేస్తున్న పనిపై నమ్మకం ఉంచండి, తప్పక విజయం సాధించి తీరుతారు. మీరు ఎవరిపైన అయినా ఎంతైనా ప్రశంసలు కురిపించండి, కానీ విమర్శించేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఎందుకంటే విమర్శ అనేది రుణం లాంటిది. అవతలి వారు ఏదో ఒకరోజు వడ్డీతో సహా తీర్చడానికి తప్పక ప్రయత్నిస్తారు. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నీవు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒక్కసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నీవు ఎలా గెలవగలవో.
ఎప్పుడూ క్షమాపణలు వద్దు. ఈ మూడు లక్షణాలు సుఖమయ జీవితానికి సోపానాలు. ఇవే ఉత్తమ వ్యక్తిత్వం ఉన్నవారి గొప్ప లక్షణాలు. ఎండ తగలకుండా పెరిగిన వృక్షం లేదు, గుండె నలగకుండా ఎదిగిన మానవుడు లేడు. అవసరమైతే తప్ప అనవసర విషయాలను ఎప్పుడూ వివాదం వద్దు, ఎప్పుడూ వివరణ వద్దు. జాగ్రత్త. గెలిచి చూపించు, నీకోసం కాదు, నిన్ను అవమానించే వారి కోసం కాదు, నిన్ను నమ్ముకున్న వారి కోసం మాత్రమే. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరూ ఉండరు. సొంతం కాని వాటి మీద అత్యాస, సొంతమైన వాటిపై నిర్లక్ష్యం, ఈ రెండు నీ జీవితాన్ని పతనం వైపు నడిపిస్తుంది. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు వారిలోని లోపాల్ని కూడా స్వీకరించగలగాలి. అప్పుడు ఏ స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. జీవితం అంటే ఓ సమస్య నుంచి మరో సమస్యకు ప్రయాణించడం. ఏ సమస్య లేకుండా జీవితం అనేది ఉండదు. ఎక్కడైతే నీకు అవమానం జరిగిందో అక్కడే నీకు సన్మానం జరిగేలా కష్టపడాలి. ఈ ప్రపంచంలో మంచివాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడు కంటే మంచిగా నటిస్తున్నాడు. ఎప్పుడూ నీలోని బలహీనతను గురించి ఆలోచించకు, ఎందుకంటే అది నిన్ను జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తుంది. అందుకే ఎప్పుడూ నీలోని బలాన్ని నమ్ముకో, అది ఎప్పుడూ నిన్ను ఓడిపోనివ్వదు. ప్రేమతో చేరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి. కానీ కొన్ని బంధాలకు ఎంత ప్రేమను చూపించినా బాధనే మిగులుస్తాయి. భయం బందీని చేస్తే ధైర్యం నీకు దారి చూపిస్తుంది. ఆలోచనలు పిరికిగా ఉంటే బ్రతుకు కూడా భయంగా ఉంటుంది. అదే ఆలోచనలు గొప్పగా ఉంటే బ్రతుకు గొప్పగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి చుట్టూ ఉన్నవి బంధాలు కావు, కేవలం అవసరాలు మాత్రమే. జీవితం అనే పరుగులో వెనుకకు చూస్తూ పరిగెత్తావో ముందుకు వెళ్ళలేవు. ముందు వాళ్ళని చూస్తూ పరిగెత్తినా ముందుకు వెళ్ళలేవు. నువ్వు చూడాల్సింది నువ్వు చేరవలసిన గమ్యాన్ని మాత్రమే. అప్పుడే నువ్వు గెలవగలవు. జీవితమనే యుద్ధంలో తగిలిన గాయాలు గురించి ఆలోచించకు, ఎలా కోలుకోవాలా అని మాత్రమే ఆలోచించు. మదిలో వ్యధను పెట్టుకుని గదిలో ఉంటే ఏమవుతుంది? గదిని వదిలి గదిలో నుంచి బయటకు వస్తేనే కొత్త ప్రపంచం కనబడుతుంది. కొవ్వొత్తి కరుగుతూ చెబుతుంది ఇతరులకు సహాయపడమని. వృక్షం చల్లగా చెబుతుంది తనలాగే కష్టాల్లో ఉన్న ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఏరు జలజలా పారుతూ చెబుతుంది తనలాగే కష్టసుఖాల్లో చలించకుండా సాగమని. జాబిల్లి వెలుగుతూ చెబుతుంది తనలాగే ఎదుటివారిలో వెలుగు నింపమని.
అవసరానికి తమ దగ్గరకు వెళ్ళినంత వరకు చాలామంది ఆ డబ్బుదేముంది, మనుషులు ముఖ్యం, మనస్సులు ముఖ్యం అంటూ చిలక పలుకులు పలుకుతారు. తీరా మీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ ఆదుకోవలసి వస్తుందో అని మొహం చాటేస్తారు. ఇదే ఈ లోకం తీరు మిత్రమా. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, అన్నీ తనకే కావాలనే ఆశ, ఎన్ని ఉన్నా సరిపోలేదు అనే నిరాశ. పేరుకు చేసేవన్నీ పుణ్యకార్యాలు, సరిగ్గా తవ్వి చూస్తే ఎన్నో పాపాలు, చివరిదాకా ఉంటాయనే బంధాలు, మధ్యలోనే తెగిపోయే సంబంధాలు. కింద ఉన్నవాడిని తొక్కడం, పైన ఉన్నవాడిని కాళ్ళు మొక్కడం.